ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల పన్నెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం దధ్యాన్నసక్త హృదయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం దధ్యాన్నసక్త హృదయాయై నమః అని చెప్పి చెప్పుకోవాలి. దధ్యాన్నసక్త హృదయ అంటే పెరుగు అన్నమునందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి మనకి స్థూలార్థంగా మనం దీనికి చెప్తాం. పెరుగుతో చేసిన ఓదనముపై ఆసక్తి కలిగినటువంటి హృదయము కలిగినటువంటి తల్లి అని చెప్పి చెప్తున్నారు. కరెక్టేనండి. మరి దధ్యాన్నం ఎలా చేయాలి? దధ్నాదాన్విత శుద్ధాన్నం లవణేన సమన్వితం అర్ద్రమరీచి సంయుక్తం దానక పత్ర సంగతం తథా నాగరకండ్యాధ్యాం దధ్యాన్నం చేత్ ప్రకీర్తితాం అని చెప్పి అన్నారు. ఎలా ఉండాలో శాస్త్రం చెప్పింది. శుద్ధమైన అన్నంలో లవణం అంటే సైంధవ లవణం అవ్వచ్చు, సముద్ర లవణం కావచ్చు. పూర్వులు చెప్పింది అదే. ఈ అయోడైజ్డ్ సాల్ట్లు ఇవి కాదు. ఈ పూర్వులు చెప్పినటువంటి ఈ లవణాన్ని కలిపి మరీచి, మరీచి అంటే మిరియాలు, దానక సంయుతం అంటే కొత్తిమీర ఆకులు, నాగరకండం అంటే అల్లం ముక్కలు, ఇవన్నీ కలిపి తయారు చేయమన్నారు. ఇవన్నీ కలిపి తయారు చేయమన్నారు. అంటే స సముద్ర లవణం లేదా సైంధవ లవణం, మిరియాలు, కొత్తిమీర, అల్లం ముక్కలు వేసి ఈ పెరుగన్నాన్ని తయారు చేయాలి. ఇది గర్భస్థ శిశువుకి నాలుగో మాసంలో ఎదగవలసినటువంటి అవయవాలకి పనికొస్తాయి. ఇందాక మనం మధుప్రీత అని కూడా ఇంతకుముందు నామంలో చెప్పుకున్నాం. దధ్యాన్నసక్త హృదయాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రెండిట్లో ఏవి అయినా సరే కూడా అమ్మవారికి నివేదన చేయవచ్చు, రెండింటినీ నివేదన చేయవచ్చు. ఈ చక్రాధిష్ట దేవతకు పెరుగన్నం అంటే చాలా ఇష్టంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. మనం ఇంతకుముందు నామాలలో చెప్పినటువంటి లక్షణాలలో ఉండే తేడాలను సర్దుబాటుకు ఈ దేవతకు పూజ చేసి పెరుగన్నం నైవేద్యం పెట్టాలి. అన్నప్రాసం జరిగినప్పుడు కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, గుడాన్న ప్రీతమానస, ముందు పాయసాన్నం, తర్వాత నెయ్యన్నం, బెల్లమన్నం, వీటి తర్వాత చిన్నపిల్లలకి పెరుగన్నం పెట్టమని చెప్పి ప్రారంభించమని సూచన ఈ నామంలో ఉంది. పెరుగుతో చేసినటువంటి అన్నాన్ని ఇష్టపడుతున్న తల్లి అని చెప్పి దీనికి నానికి అర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం దధ్యాన్న సక్త హృదయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.